హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం మళ్ళీ మీకోసం అయితే మంచి కాన్సెప్ట్ శారీస్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. రెగ్యులర్ ఐటమ్స్ కాకుండా మీకు ఇన్స్టాలో ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాకా ఎవరు కట్టుకున్నా సరే ఎబ్బెట్టుగా లేనటువంటి కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగ మల్టీ మల్టీ వీవింగ్తో మనకి ఇలాగ లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. శారీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి. ఓకేనా? ఈచ్ వన్ శారీ వచ్చేటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. అన్నీ కూడా single single pieces, no repeat అయితే లేవండి. ఇందులో అయితే బ్లాక్ వైట్ అయితే అస్సలకి లేవన్నమాట, పూర్తిగా సోల్డ్ అవుట్. కాబట్టి వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో పిస్తా కలరు, గ్రీన్ కలరు, పర్పుల్కి వైలెట్కి ఎవరమ్మా purple or violet mixed colour, Rama blue colour, five fifty rupees అండి. Each one sari five fifty rupees. Wine colour అండి, టమాటో పింక్, మంచి పింక్ అండి, టమాటా పింక్ కలర్ కూడా బాగుంటుందండి. పింక్, ఎల్లో, ఏదైనా హల్దీలకి చిన్న టీనేజ్ వాళ్ళు కూడా కొంచెం ఎప్పుడైనా శారీ వేర్ చేయాలనుకుంటే సో ఇలా హల్దీలకి ఇలాంటి ఎల్లోస్ తీసుకోండి. అంటే ఈ ప్రింట్ కూడా మీకు పోయే ప్రింట్ కాదండి, పర్మనెంట్ ప్రింట్ అనమాట. ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదు, బాగుంటుంది శారీ కూడా. ఎల్లో కలర్, ఇది వచ్చేటికి కెంపు కలర్ అండి. అంటే మనకి ఒకలాంటి షేడ్, మెరూన్ కూడా కాదు, అలానే కెంపు కూడా కాదు. సో ఒకలాంటి షేడ్. ఇది మాత్రమే లావెండర్ అండి. ఇది కెంపుకి వాటికి మిక్స్డ్ కలర్ అన్నమాట. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Each one sari five fifty rupees. ఓకేనా? ఇక్కడికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఇవి వచ్చేటప్పటికి మొన్న అన్ని పెట్టగా ఒక త్రీ శారీస్ అయితే మిగిలిపోయినాయి కదా ముగ్ధ శారీస్. ఇప్పుడైతే వీడియోలో పెట్టేస్తున్నాము. ఫైవ్ నైంటీ నైన్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ పెట్టినటువంటి saris today pricing five ninety nine. Brocade style blouse వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. శారీస్ వచ్చేసరికి ఫుల్ శారీస్ వస్తాయి, ఫైవ్ నైంటీ నైన్. ఇదొక శారీ ఉండే అండి, ఇదొక శారీ, ఇదొక sari. Only five ninety nine only అండి, ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ. And ఇప్పుడు వచ్చేటప్పటికి డోలా శారీ అండి. దీనికి బ్లౌజ్ అనేది మిస్ అయింది. యాక్చువల్గా రెడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి, బ్లౌజ్ మిస్ అయిన కారణంగా సెవెన్ నైంటీ నైన్ అండి. బ్లౌజ్ లేదండి, బ్లౌజ్ లేదు కాబట్టి సెవెన్ నైంటీ నైన్. అండ్ ఇవన్నీ కూడా మిస్ మ్యాచ్ బ్లౌజులు అండి. ఇది డల్ రెడ్ అండి, ఫోన్ కంటే కూడా డల్ రెడ్ అనమాట, బ్రైట్ రెడ్లా ఉండదు, చాలా డల్ రెడ్. బట్ వేర్ చేస్తే బాగుంటుంది, చూడగానే డల్గా ఉంది కదా అని అనుకోదు. కొన్ని కొన్ని కలర్స్ దిమ్ముగా ఉంటేనే అవి కట్టుకుంటే బాగుంటాయండి. ఈ బ్లౌజెస్ గురించి వదిలేయండి, బ్లౌజెస్ లెక్కలేదు, బ్లౌజ్ లేదనే చెప్తాను వీడియోలో. సో టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of today pricing Dola saris అండి. నో బ్లౌజెస్, డల్ రెడ్డే, వీవింగే వస్తుంది, డల్ రెడ్డే వస్తుంది, బ్లౌజెస్ అయితే ఉండవు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of seven ninety nine only అండి, seven ninety nine only. Quality అయితే చాలా రెగ్యులర్ మీరు తీసుకునే డోలానేనండి, దానిలో ఏ మార్పు లేదు. Seven ninety nine only without blouses.
వితౌట్ బ్లౌజెస్ అండి, సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది రెక్సోనా గ్రీన్ ఉంది, లైట్ సియన్ బ్లూ ఉంది అండ్ రెడ్ ఉంది. ఇది వచ్చేటికి డ్యామేజ్ అయితే ఉందండి ఈ శారీకి, అటు చివర ఉన్నట్టుంది. ఈ శారీకి డ్యామేజ్ ఉందండి, నేను ఎక్కడుందో కూడా చూపిస్తాను. శారీకి బ్లౌజ్ కూడా ఉందండి, బీట్రూట్ పింక్ అనమాట. ఇట్లా ఏమా బార్డర్ నాకు వెళ్ళి, ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్ అయితే ఉందండి ఇక్కడ. ఇది ఇక్కడ పళ్ళులో డ్యామేజ్ ఉంది, ఇంకెక్కడో చిన్న డ్యామేజ్ కూడా ఉండాలి శారీకి. పళ్ళులో అంతగా తెలియదండి మీకు, పళ్ళులో డ్యామేజ్ వచ్చినా ఎక్కడైనా సరే డ్యామేజ్ పళ్ళులో వస్తే మాత్రం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే రఫ్ కొట్టుకున్నా తెలీదు. జస్ట్ పళ్ళులోనేనండి, ఇంకెక్కడా లేదు. ఇదిగోండి జస్ట్ పళ్ళులోనే, ఇదిగోండి పళ్ళులో కార్నర్ ఎవరు వచ్చారు, ఇదిగోండి ఇట్లా. ఇది కూడా మీకు ఇలా రఫ్ కొట్టేసి ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. జస్ట్ చాలా చిన్నది, అసలు ఈ థ్రెడ్ ఇప్పదీస్తే కానీ తెలియదండి దీనికి డ్యామేజ్ ఉందో లేదనేది కూడా థ్రెడ్ ఇప్పదీస్తే కానీ తెలియదు. బ్లౌజ్ కూడా ఉంది, only triple nine, only triple nine. So కొసా organza georgette అండి, నీమ్ జరీ వస్తుంది. కొసా organza only seven ninety nine అండి, without blouse seven ninety nine only. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ తగిలితే తగలచ్చు, అది కూడా ఒకవేళ వచ్చిన డ్యామేజెస్ ఉండవు, పైనుంచే రఫ్ కొట్టు అయితే ఉంటుంది. సో ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇది వచ్చరికి గ్రే కలర్ అండి, డోలా శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంది. చిన్న డిఫెక్ట్ ఏమన్నా తగిలితే తగలచ్చు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. Only seven ninety nine only అండి. వావ్, దీనికి బ్లౌజ్ కూడా ఉందండి. సో ఇట్లా బ్లౌజ్ కూడా ఉందండి, no problem. Seven ninety nine only అండి, seven ninety nine only. And next one అండి, చక్కగా మనకి ఇది కూడా డోలా శారీనే, బ్లూ కలర్ అనమాట, ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే ఇస్తారండి. ఒక హాఫ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది. ఫోన్ కంటే రియల్గా బాగుంటుందండి, ఫోన్లో చూసి మాత్రం ఈ కలర్ అనేది డిసైడ్ అవ్వద్దు దయచేసి, ఎందుకంటే కొన్ని కలర్స్ ఫోన్కి క్యాప్చర్ కదండి, అలాంటి కలర్ రియల్గా అయితే మాత్రం అదిరిపోతుంది కలరు. ఇలా వస్తుంది మీకు కలర్. సో మొత్తం ఇంతే వచ్చిందా ఒకసారి చెప్తాను. మొత్తం ఒకటే డిజైన్ అండి. ఇదిగోండి ఒకటి ఏమంటే హాఫ్ అండ్ హాఫ్ మనకి ఇది పళ్ళు పాటు కదా, పళ్ళు దగ్గర నుంచి కుచ్చిళ్ళ వరకు బార్డర్ కాన్సెప్ట్ ఇలా ఇచ్చారండి. తర్వాత నుంచి ఇలా వచ్చింది. అంటే ఈ ఈ బుట్టీస్ ఏవైతే ఉన్నాయో అవి పైకి వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో కొంచెం పొడుగ్గా వచ్చిందనమాట. ఇలాగా ఇలా వస్తుంది. అలా పట్టుకోమ్మ, అలా పట్టుకో, ఓపెన్ చేసి ఇదిగోండి ఇట్లా. కలర్ గురించి మాత్రం డిసైడ్ అవ్వద్దండి, ఫోన్ కంటే నిజంగా రియల్గా కలర్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి, అందులో నో డౌట్ అండి. Seven ninety nine only. So light green colour అండి, లైట్ పిస్తా కలరు, అన్ఫినిష్డ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఉంది, అన్ఫినిష్డ్ ఉంది. ఇట్లా వస్తుంది sari, seven ninety nine only అండి.
అదేవిధంగా డోలా జార్జెట్ అండి. డోలా జార్జెట్ అయిపోయింది. డోలా జార్జెట్ పేస్టల్ గ్రే కలర్ అండి, seven ninety nine only. Wanting ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి ఈ డోలా శారీస్ అనేవి. అండ్ ఇవి కూడా మీకు సెవెన్ నైంటీ నైన్ వస్తుంది. ఇది ఒక్కటి మాత్రమే ట్రిపుల్ నైన్, రిమైనింగ్ అన్ని seven ninety nine, five fifty, అదేవిధంగా ఫైవ్ నైంటీ నైన్ ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.